10 లక్షలు ఇచ్చింది. అవి సరిపోదంటే బయట నుంచి ఇంకొక 2 లక్షలు అడుక్కొని తెచ్చి ఇచ్చింది అక్క.
ఆ,
తెచ్చిస్తే ఆమె ఫస్ట్ మంత్ కట్టింది అక్క, మిత్తి కట్టింది.
ఆ, ఆ,
దాని తర్వాత 4-5 డేస్ ఉన్నారు అక్క.
ఉమ్,
దాని తర్వాత 6th day నైటే వెళ్ళిపోయారు అక్క. జర వాళ్ళకి సెట్ అయింది అక్క, సెట్ అయింది. ఇప్పుడు మళ్ళీ నా బిడ్డకి దొరుకుతుందో దొరకదో అన్న ఆశతోటి అది చేస్తామని ఫిక్స్ అయ్యారు అక్క.
ఉమ్,
ఇప్పుడు పరువు పోతుందని డాడీ ఏం చేయాలో అర్థం కాక డాడీ చనిపోయిండు అక్క ఊరేసుకొని.
నీరు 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 రైతు కంట నీరు.
డాడీ ఊరేసుకొని చనిపోయిండు. అది అమ్మకి తెలిసి మొత్తం బీపీ డౌన్ అయిపోయింది అక్క.
ఉమ్,
బీపీ డౌన్ అయిపోయింది. అమ్మకు పక్షవాతం వచ్చి గుండెపోటుతోటి అమ్మ కూడా చనిపోయింది. మీరేంది మీదెంత ఇన్ని రోజులు అన్నట్టు మాట్లాడిరాక. ఇక నాకు ఏం చేయాలో అర్థం కాక మా ఫ్రెండ్, తెలిసిన ఫ్రెండ్ ఉండే అక్క ఒక ఆయన, అయితే వాళ్ళ అక్క ఉన్న రూమ్లో మా అక్కని తీసుకెళ్ళి పెట్టాను అక్క.
ఉమ్, ఎందుకు?
అయితే ఈ మా మిత్తిలు కట్టాలన్న ఇచ్చిందన్నాక ఆమె ఇంటికి వచ్చింది.
ఉమ్,
ఒక నలుగురిని తీసుకొని వచ్చిందక్క. తీసుకొని వచ్చి మీరు పైసలు కట్టలేరు, మీ మమ్మీ డాడీ చనిపోయారు కదా, మీ ఇల్లు చిన్నపాటి ఇల్లు అక్క, రేకుల ఇల్లు, అది మాకు రాసి ఇచ్చేసేయండి, మీరు ఎక్కడైనా వెళ్ళిపోండి అని అన్నారక్క.
ఉమ్,
కాళ్ళు పట్టుకున్న పోయి ఆమె కాళ్ళు పట్టుకున్న బదలాడిన అన్న వాళ్ళని బదలాడిన ఎవ్వరు వింటలేరు అక్క. నన్ను కొట్టారు, అక్కని తిట్టారు, అంటే గలీజ్గా మాట్లాడారు అక్క.
ఉమ్, ఉమ్,
అక్క గురించి, మా అమ్మాయి గురించి గలీజ్గా మాట్లాడారు, ఇంట్లోకి వెళ్ళి నూకేసారు.
ఉమ్, ఉమ్,
నన్ను అయితే చాలా కొట్టారు అక్క. కొట్టి తాళం వేసుకోరు.
ఉమ్,
పెట్టి 2 రోజుల నుంచి వాళ్ళని వీళ్ళని బదలాడుతున్నాం. మా బంధువులు అయితే ముఖాలు కూడా చూస్తలేరు అక్క, ముఖం మీద ఉంచుతున్నారు అక్క.
ఉమ్.
మాకు అవసరం లేదు, మీ అక్క పెళ్ళి నా సావుకు వచ్చింది, నాకు అవసరం లేదని చాలా తిట్టారు.
Hello guys, welcome back to my channel. నా దగ్గరికి ఒక అన్న, ఒక చెల్లెలు, అన్న అక్క ఇద్దరు వచ్చిర్రు. సో నేను ఆల్మోస్ట్ వెళ్ళిపోయే సిచ్యువేషన్కి వచ్చారు. నిన్న కూడా వచ్చిర్రు, ఈరోజు కూడా వచ్చిర్రు. నిన్న నేను లేకుండే. సో ప్రాబ్లం ఏందో కనుక్కున్న తర్వాత నేను ఇన్ని రోజులు నాకు ఒక ఉద్దేశం ఉంటుండే మనీ పైన. ఏంది మనీ మన దగ్గర నుంచి ఎవరన్నా మోసం చేసినా, ఎవరినన్నా దొంగతనం చేసినా, ఏది చేసినా, అరే వాడు దొంగతనం చేసిన, మనీ మోసం చేసిన, లైట్ నాకు కాలు చేతులు ఉన్నాయి, నేను ఎప్పుడన్నా సంపాదించుకోవచ్చు అంటే ఇలాంటి అనుకుంటున్న కొన్ని చూస్తాం కదా, వీళ్ళ ఇంట్లోకి మనీ ఎత్తుకోరు, వాళ్ళ ఇంట్లోకి ఇలాంటివి వస్తే నేను అనుకుంటా అరే వాళ్ళకి కాలు చేతులు ఉన్నాయి, వాళ్ళకి బిజినెస్ షాప్స్ ఉన్నాయి, ఇన్ని బతకడానికి ఇన్ని చాయిస్లు ఉన్నాయి కదా, ఎట్లనైనా మనీ సంపాదించుకోవచ్చు అని ఒక థాట్లో ఉండే నేను. సో నేను మనీ కన్నా ఎక్కువ ప్రిఫరెన్సీ ఎవరికి ఇచ్చేది, మనుషులకు ఇచ్చేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రము మనీ ఒక లైఫ్ని స్పాయిల్, ఒక ఫ్యామిలీని స్పాయిల్ చేసింది. ఇంకొక ఫ్యామిలీని అదే మనీ వల్ల ఇంకొక ఫ్యామిలీ సేవ్ అయ్యారు. సో ప్రాబ్లం ఏంది అని వాళ్ళ మాటలలో తెలుసుకుందాం. కానీ మనీ కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి. సో హాయ్ బ్రో, నీ పేరేంటి?
శివ అక్క నా పేరు.
శివ. ఎక్కడి నుంచి వచ్చినావు?
నేను ఇక్కడ బండ్లగూడ దగ్గర నుంచి వచ్చినాక.
బండ్లగూడ. మరి ఆ అమ్మాయి పేరు?
మా అక్క అక్క ప్రియా అక్క.
ప్రియా. ప్రాబ్లం ఏంది?
ఏం లేదక్క, మా నాన్న ఈ మేస్త్రి పని చేస్తాడు అక్క. మా అమ్మ వచ్చేసి ఇళ్ళల్లో గిన్నెలు తోమడం కానీ హౌస్ కీపింగ్ లెక్క చేస్తుంది అక్క. అక్క ఇంటర్ చేసి ఆపేసింది అక్క. అక్కకంటే అంత లోకజ్ఞానం లేదు, జర ఎడ్డెడ్ చేస్తుంది కాబట్టి అక్కడికే ఆపేసింది. దాని తర్వాత ఇప్పుడు అక్కది మొన్ననే ఎంగేజ్మెంట్ అయింది, పెళ్ళి పెట్టుకున్నాం అక్క సమ్మర్లో. అయితే మా అమ్మ ఏం చేసింది, 5 లక్షల చిట్టీలు 2 ఎత్తింది అక్క, మొత్తం 10 లక్షలు. ఆ ఎత్తింది ఆల్రెడీ 6 మంత్స్ బ్యాకే వచ్చినాయి. ఆ వచ్చింది తెలిసి మేము సమ్మర్లో పెళ్ళి పెట్టుకున్నామని ఆమెకు తెలుసు, ఒక వాళ్ళ ఫ్రెండ్కి తెలిసి అమ్మకాడికి వచ్చి, అక్క నావి మా హస్బెండ్కి కిడ్నీ ఫెయిల్ అయినాయి, జర చేపిస్తా అక్క జర అని మా అమ్మ దగ్గర 2 రోజులు ఏడ్చింది అక్క. వచ్చి ఏడిస్తే అమ్మ ఏం చేసింది, సరే తెలిసిన అమ్మనే కదా, మనకు చాలా సంవత్సరాలు ఉంటుందని అమ్మ నమ్మించింది అక్క.
ఎన్ని ఇచ్చింది నమ్మి?
10 లక్షలు ఇచ్చింది. అవి సరిపోదంటే బయట నుంచి ఇంకొక 2 లక్షలు అడుక్కొని తెచ్చి ఇచ్చింది అక్క. తెచ్చిస్తే ఆమె ఫస్ట్ మంత్ కట్టింది అక్క, మిత్తి కట్టింది. దాని తర్వాత 4-5 డేస్ ఉన్నారు అక్క. దాని తర్వాత 6th day నైటే వెళ్ళిపోయారు అక్క. ఇంట్లో వాళ్ళే, మా అమ్మ ఇచ్చిన వాళ్ళు.
ఎవరు అప్పించిన వాళ్ళు?
మా అమ్మ అప్పించింది, వెళ్ళిపోయారు అక్క.
మీ అమ్మ అప్పించిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఎక్కడికి
తెలియదు అక్క.
మరి పైసలు?
ఆ పైసలు అదే అక్క, మొత్తం పైసలు వెళ్ళి వాళ్ళు ఎక్కడ వెళ్ళారో తెలియదు. వాళ్ళ కోసం చాలా ట్రై చేసారు అక్క, ఎక్కడ వేరు ఎక్కడ వేరు ఎక్కడ వేరు అని చాలా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళని వీళ్ళని అడిగారు, వాళ్ళ పనిచేసే దగ్గర అడిగారు, ఏడు అడిగారు అక్క, ఎక్కడ తెలుస్తలేదు. ఇక డాడీకి అక్క పెళ్ళి ఉంది కదా, అక్క పెళ్ళి టెన్షన్ పడింది. ఇప్పుడు పెళ్ళి చేద్దామన్నా పైసలు లేవు, డాడీకి ఏం చేయాలో అర్థం కాక పరువు పోతుందని ఒక బాధ. ఇంకోటి ఏంటంటే అక్కకి లోకజ్ఞానం లేదు కదా, జర వాళ్ళకి సెట్ అయింది అక్క, సెట్ అయింది. ఇప్పుడు మళ్ళీ నా బిడ్డకి దొరుకుతుందో దొరకదో అన్న ఆశతోటి అది చేస్తామని ఫిక్స్ అయ్యారు అక్క. ఇప్పుడు పరువు పోతుందని డాడీ ఏం చేయాలో అర్థం కాక డాడీ చనిపోయిండు అక్క ఊరేసుకొని.
నీరు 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 రైతు కంట నీరు.
డాడీ ఊరేసుకొని చనిపోయిండు. అది అమ్మకి తెలిసి మొత్తం బీపీ డౌన్ అయిపోయింది అక్క. బీపీ డౌన్ అయిపోయింది, అమ్మకు పక్షవాతం వచ్చి గుండెపోటుతోటి అమ్మ కూడా చనిపోయింది.
ఇప్పుడు నేను అక్కది సమ్మర్లో పెళ్ళి ఉన్నది. ఆ పెళ్ళి ఉన్నది, నేను అక్క ఇంకో సైడ్ నేను ఈ మిత్తిలు కట్టాలి. ఒక 2 లక్షలు తెచ్చిందనే ఆమెకి మిత్తిలు కట్టాలి. నాకు వచ్చే 10,000 జీతంలో అక్క పెళ్ళి ఏడ చేస్తా, ఆమెకి మిత్తిలు ఏడ కడతా, ఇంట్లోకి ఎట్లా వెళ్ళదీయాలో నాకు అర్థం కావట్లేదు అక్క. మా బంధువులని వాళ్ళని వీళ్ళ దగ్గర పోయి కాళ్ళు పట్టుకున్నాం, చేతులు పట్టుకున్నాం, బతిలాడుకున్నాం. వాళ్ళు ఏమన్నారంటే మీ ఇద్దరి ఇది మీ ఇద్దరు మీ అక్క పెళ్ళి చేయనీకి నా సావుకు వచ్చిందా, మాకేం అవసరము అని మాట్లాడారు అక్క. ఒకప్పుడు చాలా బాగుండే అక్క మమ్మీ డాడీ ఉన్నప్పుడు. మమ్మీ డాడీ చనిపోయిన తర్వాత వాళ్ళ నిజస్వరూపం బయటపడింది అక్క. మీరేంది మీదెంత ఇన్ని రోజులు అన్నట్టు మాట్లాడిరాక. ఇక నాకు ఏం చేయాలో అర్థం కాక మా ఫ్రెండ్ తెలిసిన ఫ్రెండ్ ఉండే అక్క ఒక ఆయన, అయితే వాళ్ళ అక్క ఉన్న రూమ్లో మా అక్కని తీసుకెళ్ళి పెట్టాను అక్క.
ఎందుకు?
అయితే ఈ మా మిత్తిలు కట్టాలన్న వచ్చిందన్నాక ఆమె ఇంటికి వచ్చింది, ఒక నలుగురిని తీసుకొని వచ్చిందక్క. తీసుకొని వచ్చి మీరు పైసలు కట్టలేరు, మీ మమ్మీ డాడీ చనిపోయారు కదా, మీ ఇల్లు చిన్నపాటి ఇల్లు అక్క, రేకుల ఇల్లు, అది మాకు రాసి ఇచ్చేసేయండి, మీరు ఎక్కడైనా వెళ్ళిపోండి అని అన్నారక్క. నేను కడతాం కడతాం అని చెప్పినా వినకుండా నన్ను కొట్టిరక్క. నన్ను కొట్టిరు, అక్కని తిట్టిరు. మా అంటే వినలేదక్క.
ఎందుకు కొట్టారు నిన్ను?
నేను చెప్పిన అక్క మేము కడతామమ్మా అంటే మేము ఇయ్యము ఇల్లు ఇయ్యమని.
ఎన్ని మొత్తం ఆమెకి ఎంత ఇవ్వాలి అమౌంట్?
ఇప్పుడు 2,50,000 ఇవ్వాలి, ఇవి మిత్తితోటి కలిపి 2,50,000 ఇవ్వాలి.
2,50,000.
అయితే మేము కడతామమ్మా మేము అని కాళ్ళు పట్టుకున్న పోయి ఆమె కాళ్ళు పట్టుకున్న బదలాడిన అన్న వాళ్ళని బదలాడిన ఎవ్వరు వింటలేరు అక్క. నన్ను కొట్టిరు, అక్కని తిట్టారు, అంటే గలీజ్గా మాట్లాడారు అక్క. అక్క గురించి మా అమ్మాయి గురించి గలీజ్గా మాట్లాడారు, ఇంట్లోకి వెళ్ళి నూకేసారు. నన్ను అయితే చాలా కొట్టిరు అక్క. కొట్టి తాళం వేసుకోరు, నువ్వు ఎట్లా వస్తావో చూస్తాం, మీ పైసలు కడితేనే మీ ఇల్లు వచ్చి తీసుకోలేదంటే మీ ఇల్లు నా పేరు మీద రాశాను. ఆమె గలీజ్గా మాట్లాడింది అక్క నా గురించి, అమ్మ గురించి, నాన్న గురించి, అక్క గురించి. అయితే అక్కని తీసుకెళ్ళి మా ఫ్రెండ్ వాళ్ళ అక్క దగ్గర పెట్టి 2 రోజుల నుంచి వాళ్ళని వీళ్ళని బదలాడుతున్నా. మా బంధువులు అయితే మొక్కలు కూడా చూస్తలేరు అక్క, ముఖం మీద ఉంచుతున్నారు అక్క. మాకు అవసరం లేదు మీ అక్క పెళ్ళి నా సావుకు వచ్చింది, నాకు అవసరం లేదని చాలా తిట్టిరు. ఏం చేయాలో అర్థమవుతలేదు. మిమ్మల్ని 2 రోజుల నుంచి కన్సల్ట్ కానీ ట్రై చేస్తున్నాం, మీరేమో దొరకడం లేదు. ఫైనల్గా ఈరోజు దొరికినాక మీరు మీ కాళ్ళను పట్టుకుంటే నాకు ఏదన్నా ఒక హెల్ప్ చేయండి అక్క, ప్లీజ్ అక్క.
వద్దు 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 వద్దు, ఏడవకు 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 చిన్న, ఏడవకు ఏడవకు ఏడవకు.
నాకు అక్క ఒక్కతే ఉంది అక్క. ఇప్పుడు అక్క పెళ్ళి చేయాలి, ఆ మిత్తులు కట్టాలంటే నా వల్ల కాదు. నాకు వచ్చే జీతంలో నాకే సరిపోదు, ఇక వాళ్ళది ఎట్లా చేస్తాక్క నేను?
Aunty నంబర్ ఉందా?
ఆంటీ నెంబర్ ఉందక్క.
సో నేను మాట్లాడతా ఆంటీతోని, ఏదో ఒక హెల్ప్ చేస్తా. అక్క పెళ్ళి ఎప్పుడు పెట్టుకురు?
ఈ సమ్మర్లో మేలో ఉందక్క.
వాళ్ళకి తెలుసా పెళ్ళి పెట్టుకున్న వాళ్ళకు? అదేంది
మమ్మీ డాడీ చనిపోయారని తెలుసు, వాళ్ళు వచ్చారు. కానీ ఇష్యూస్ అన్నీ తెలియదు అక్క, వాళ్ళకి తెలియదు.
హలో, పెళ్ళి చేసుకోవడానికి ఒప్పుకోరా?
ఆయన రెడీగానే ఉన్నారు అక్క, కానీ ఇష్యూస్ అయితే తెలియదు వాళ్ళకి.
ఇప్పటికి రెడీగా ఉన్నారా?
తెలుసా అక్క జీవితం నాశనం కదా అక్క, ఎంగేజ్మెంట్ అయింది ఇవన్నీ.
ఏమన్నా కట్నములు అట్లా ఇట్లా ఏం మాట్లాడుకోరా?
కట్నంలో ఏం లేదు అక్క, పెళ్ళి అయితే ఒక పెళ్లి మందం మీరు చూసుకోండి అని మాట్లాడుకున్నారు అక్క. ఆ పెళ్లి మందం పైసలే ఇప్పుడు వాళ్ళకి ఇచ్చారు. డాడీకి ఏడ అప్పిచ్చేటోళ్ళు లేరు, ఏం చేయాలో అర్థం కాక డాడీ అట్లా చనిపోయినాడు. పరువు పోతుంది, ఏం చేయాలి అని.
ఏం టెన్షన్ పెట్టుకోకండి చిన్న, నేను మీకు అప్పు కన్నా మీ పెళ్ళి కన్నా పక్కా హెల్ప్ చేస్తా. అలాంటివి ఏం పెట్టుకోకండి. ఆంటీతోని
దండం పెడితే.
కూడా నేను మాట్లాడతా. నీ పేరు ఏం పేర్రా?
ప్రియా.
ప్రియా. నువ్వేం పని చేస్తావు?
నేను ఇంట్లోనే ఉంటా.
ఇంట్లోనే ఉంటావు. ఇప్పుడు ప్రజెంట్ ఏడు ఉంటున్నావు?
నేను ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటా.
సో నాకు ఒక మాట చెప్పడానికి కూడా నోరు రావట్లేదు. మొన్నటిదాకా మనీ జస్ట్ ఒక అవసరానికి, అంటే మనీ అవసరం ఉంటుంది అని అనుకున్నా, కానీ ఇంత ప్రాణాలు తీస్తుంది అయితే అనుకోలేను. ఒక మనీ, ఇప్పుడు మనీ వల్ల వాళ్ళ అమ్మా నాయన చనిపోయారు. అదే కాకుండా పాపం ఆడపిల్ల జీవితం, ఆడపిల్ల, ఆ పిల్ల కొంచెం అమాయకురాలు, చూస్తే కూడా తెలుస్తుంది. నేను మాస్క్ ఎందుకు వేయించిన అంటే ఆ పిల్ల పెళ్ళి కావాల్సిన అమ్మాయి కాబట్టి నేను మాస్క్ వేయించిన. సో మనీ ఒక 10 లక్షలు, 10-12 లక్షల వల్ల ఒక ఇద్దరు తల్లిదండ్రులు చచ్చిపోయారు. ఆడపిల్ల జీవితం అటు ఇటు కాకుండా అయిపోయింది. ఆ పిల్లోడి మీద చచ్చేదాకా బడనది కట్టుకుంటూనే ఉండాలి. సో తీసుకుపోయిన ఫ్యామిలీ ఎవరైతున్నారో వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఎన్ని రోజులు ఉంటారు మా అంటే ఒక 10 సంవత్సరాలు ఉంటారా, పోనీ ఒక 5 సంవత్సరాలు ఉంటారా? 5 సంవత్సరాలు హ్యాపీగా ఉండొచ్చు, ఏం జాబులు చేసుకోకుండా, లేకపోతే ఏదైనా ఒక బిజినెస్ పెట్టుకోవచ్చు, అంతేనా? కానీ వీళ్ళ ఫ్యామిలీ ఇంత స్ట్రగుల్ అవుతుంది. సో అర్థం చేసుకోండి, ఇలాంటి మోసాలు అయితే చేయకండి. నాకే పాపం మాట రావట్లేదు. నేను ఏదైనా ఊకోండి, ఊకో బ్రో, మమ్మీ డాడీ చనిపోయినా ఊకోండి అని చెప్దామన్నా కానీ నాకు నోరు రావట్లేదు. చెప్పే పొజిషన్ కూడా నాది కాదు, అంటే చెప్పాల్సిన నోరు కూడా రావట్లేదు అటువంటి సిచ్యువేషను. ఇంకా నేను వాళ్ళని ఎక్కువ ఏడిపించడం కూడా నాకు ఇష్టం లేదు. నా నుంచి ఆయన హెల్ప్ నేను ఆ ఆంటీకి కానీ మీ అక్క పెళ్ళికి కానీ ఎంతో కొంత నేను హెల్ప్ చేస్తాను.
Thanks అక్క.
ఏమి టెన్షన్ అయితే పెట్టుకోకండి. ఆంటీతో కూడా ఒకసారి మాట్లాడతా. ఆంటీ నెంబర్ ఉందా?
ఉందక్క.
ఒకసారి నెంబర్ ఇవ్వండి.
99489.
ఆంటీ పేరు ఏం పేరు?
సుజాత అక్క.
హలో,
ఎవరండి?
సుజాత గారు అండి మాట్లాడేది?
అవునండి, మీరెవరు?
మీరు నాకు తెలుసండి, మీరు అప్పు వడ్డీలకు ఇస్తారంట కదా, నన్ను చూస్తే గుర్తుపడతారు.
ఓకే, చెప్పండి.
మీ నంబర్ మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చిర్రు. కొంచెం మేము మీతో మాట్లాడేది ఉందండి.
అంటే మా ఇంటికి వస్తారండి?
మీ ఇంటికి అయితే వద్దు, మీరు కొంచెం నేనున్న కొంచెం పర్సనల్ అండి, కొంచెం పర్సనల్గా మాట్లాడాలి. కొంచెం నేను ఇక్కడ ఫ్లాట్లో ఉంటా, అక్కడికి రారా, లొకేషన్ పెడితే నాకు ఒక ఫ్లాట్ది అది అమ్ముదామని చూస్తున్నానండి.
ఓకే.
అయితే మీరే సింగిల్గా రారా, కొంచెం మాట్లాడిన తర్వాత మీకు ఓకే అయితేనే మనం ప్రొసీడ్ అవుదాం. ఓకేనండి?
సరే అండి, పెట్టండి.
ఓకే అండి. మళ్ళీ 10 మందిని వేసుకొని బాగోదు. పెట్టినైతే పెట్టినాను లొకేషను, చూద్దాం మరి. నేను డైరెక్ట్ చెప్దాం అనుకున్నా శివ ఇట్లా తీసుకున్నాను, కానీ రౌడీలు అదేది అన్నావు కదా. ఫస్ట్ ఆమెను పిలిచి మాట్లాడతాం, మాట్లాడిన తర్వాత ఏంది మ్యాటరు తర్వాత చూద్దాం కన్విన్స్ చేయడానికైతే. లేదు అంటే దాన్ని బట్టి ప్రొసీడ్ అవుదాం, సరేనా?
సరే అక్క.